ఆనంద అనన్యకు ఎలాగైనా సరే బుద్ధి చెప్పాలి అని అనన్య కాంచనను అందరినీ తీసుకుని గుడికి వస్తుంది. అక్కడికి వచ్చిన తర్వాత ఇక పంతులు గారితో మాట్లాడుతూ ఉంటుంది. కాంచన, ఏంటి వదిన గారు ఇదంతా ఏం పూజ అని అడుగుతూ ఉంటే పంతులు గారు ఇలా చెప్తూ ఉంటారు, ఇది పేరుకు పూజే కానీ ఇది ఒక రకమైన వైద్యం అని పంతులు గారు చెప్పేసరికి కాంచన అనన్య షాక్ అవుతూ ఉంటారు. ఇక ఇప్పుడు కనుక ఈ పూజ చేయకపోతే నిన్ను పిచ్చాసుపత్రికి పంపిస్తాను అని ఆనంద అనేసరికి ఇక అనన్య కాంచన షాక్ అవుతూ ఉంటారు. అమ్మి, పిచ్చాసుపత్రికి వెళ్తే నువ్వు నిజంగానే పిచ్చిదాని అయిపోతావు, అనవసరంగా ఎందుకు చెప్పు, ఈ పూజ చేసేస్తే అయిపోతుంది అని కాంచన అనన్యకు చెప్తూ ఉంటుంది. ఇక పంతులు గారు చెప్పినట్టుగా గుడి మెట్లు ఇద్దరు కూడా నీళ్లు పోసి కడుగుతూ ఉంటారు. ఇద్దరు అలా చేస్తూ ఉంటే అది చూసి ఆనంద లోపల సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక అనన్య కాంచన ఇద్దరు కూడా కలిసి గుడి మెట్లు మొత్తం కూడా క్లీన్ చేస్తూ ఉంటారు. ఆ తర్వాత ఏం చేయాలి పంతులు గారు అని కాంచన అడిగేసరికి పసుపు బొట్లు పెట్టాలి అని చెప్పగానే కాంచన అనన్య షాక్ అవుతూ ఉంటారు. ఇక ఇద్దరు కూడా తప్పక గుడి మెట్లన్నింటికి కూడా పసుపు బొట్లు పెడుతూ ఉంటారు. ఆ తర్వాత ఆనంద, పంతులు గారు ఇప్పుడు ప్రదక్షిణలు చేయాలి కదా 5 సార్లు అని అడుగుతూ ఉంటే, అవునమ్మా అది కూడా మోకాళ్ళ మీద అని పంతులు గారు చెప్పేసరికి కాంచన అనన్య మన పని అయిపోయింది అని మనసులో అనుకుంటూ ఉంటారు. ఇక తప్పక ఇద్దరు కూడా మోకాళ్ళ మీద ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. అలా ప్రదక్షిణలు చేస్తూ ఉంటే అనన్య కాంచన ఇద్దరు కూడా కింద పడిపోతూ ఉంటే అది చూసి ఆనంద నవ్వుకుంటూ ఉంటుంది.